హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? Welcome back to my channel. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని తప్పకుండా కోరుకుంటానండి. నేనైతే రీసెంట్గా ధర్మవరం నుంచి పుట్టపర్తి వెళ్ళానండి. మీ అందరికీ తెలుసు కదా, అనంతపూర్ జిల్లాలో పుట్టపర్తి సాయిబాబా అది ఉంటుంది కదండి. ఆ పుట్టపర్తి సాయిబాబా దగ్గరికి అయితే వెళ్ళామండి. చాలా బాగుందండి. అయితే అక్కడ ఏంటంటే టెంపుల్ని మనము తీసుకోవడానికి లేదండి. టెంపుల్ లోపల వీడియో మాత్రం తీయడానికి లేదనమాట. అక్కడ ఎవరు ఫోన్ యూజ్ చేయరు. నేను అందుకే టెంపుల్ లోపల వీడియో అయితే ఏం లేదండి. నేను బయట మాత్రం తీయగలిగాను. చూస్తే యూజ్ఫుల్ అనిపిస్తేనే చూడండి, లేకపోతే స్కిప్ చేయండి. అయితే మేము గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళామండి. అయితే మేము వెనక సైడ్ నుంచి వెళ్ళామన్నమాట. మీరైతే డైరెక్ట్ బస్ స్టాండ్ దగ్గరికి అయితే మ్యాప్ పెట్టుకొని వెళ్ళండి. తెలియని వాళ్ళైతే, తెలిసిన వాళ్ళైతే డైరెక్ట్ మ్యాప్ దగ్గరికి వెళ్ళండి. అందులో రూమ్స్ కూడా బుక్ చేసుకోవచ్చు అంట అక్కడ ఉండాలనుకున్న వాళ్ళైతే. ఆ రూమ్స్ బుక్ చేసుకున్న వాళ్ళకైతే కారు ప్లేస్ పెట్టుకోవడానికి లోపల అలో ఉంటుందండి. ఇదైతే హాస్పిటల్ అండి, పుట్టపర్తి సాయిబాబా హాస్పిటల్ అనమాట. మెయిన్ రోడ్ మీదే ఉందండి. చూసారు కదా ఎంత పెద్దగా ఉందండి, చాలా పెద్దగా ఉందండి. అసలు నేనైతే ఆశ్చర్యపోయాను అనమాట. అంత పెద్దది నేనైతే ఫస్ట్ టైం అండి చూడడము. నేను లోపలికి వెళ్ళలేకపోయానండి, అంటే నేను కార్లో ఉన్నాం కాబట్టి. వచ్చేటప్పుడు అయితే ఒకసారి వెళ్ళి చూడాలి అనిపించిందండి, చూద్దాం అనుకున్నాం. కానీ మేము మాకు అక్కడే చీకటి అయిపోయిందండి. ఇంకా చూసారు కదండి, పుట్టపర్తి సాయిబాబాది అక్కడ విగ్రహం పెట్టారు. ఇక్కడ నుంచి మేము గూగుల్ మ్యాప్ పెట్టినట్టు వెళ్ళామండి. మేము బ్యాక్ సైడ్ నుంచి చూపించింది అనమాట. అలా బ్యాక్ సైడ్ వెళ్ళకండి, మీరు డైరెక్ట్ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళండి. బస్ స్టాండ్ పక్కనే ఉంటుందండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా పుట్టపర్తికి వెళ్ళాలనుకున్న వాళ్ళు మాత్రం బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే పుట్టపర్తి సాయిబాబాది ఉంటుందండి. ప్రతి ఒక్కరి షాప్లో, ఇంటి దగ్గర ఈ పుట్టపర్తి సాయిబాబా బొమ్మ అయితే ఉంటుందండి. మేమైతే జర్నీ చేసేటప్పుడు అయితే ఒక టూ రెండు ఊర్లకు ముందే సాయిబాబా విగ్రహాలన్నీ ఉన్నాయండి. ఇక్కడికి ఆయన చాలా హెల్ప్ చేశాడంట పుట్టపర్తికి. అందువల్ల అందరు వాళ్ళు తప్పకుండా అక్కడ ఉన్న వాళ్ళందరూ బాగా పూజిస్తారండి పుట్టపర్తి సాయిబాబాని. వీళ్ళంతా వాళ్ళే అండి. అక్కడ వాళ్ళు డ్రెస్ కోడింగ్ ఉంటుంది, వైట్, ఇట్లా వాళ్ళు హెల్ప్ చేసే వాళ్ళంతా ఇలా ఉంటారనమాట. చూసారు కదా, వైట్ డ్రెస్ వేసుకొని వాళ్ళ మెడలో అది వేసు ఇది ఒక ఎంట్రీ అండి. ఇంకొక ఎంట్రీ బస్ స్టాండ్ దగ్గర నుంచి ఉంటుంది. ఇక్కడ నుంచి కూడా వీళ్ళు అలో చేస్తారు, అక్కడ నుంచి కూడా అలో చేస్తారనమాట. తప్పకుండా నా వీడియోని, ఇదే అండి బస్ స్టాప్, బస్ స్టాప్కి ఆపోజిట్లోనే టెంపుల్ ఉంటుందండి. చూడండి తప్పకుండా. నచ్చితే మాత్రం చిన్న వీడియో అండి, లైక్ చేయండి. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. యూజర్ యూజ్ఫుల్ అనిపిస్తేనే వీడియో చూడండి, లేకపోతే స్కిప్ చేయండి.
చూసారు కదండి, ఇదే నా చిన్న వీడియో అనమాట. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఇట్లా నైట్ ఊరేగించారండి ఆ రోజు అంతా. వాళ్ళ నెత్తి మీద ఏదో కుండలు పెట్టుకొని అంతా చూ పెట్ వెళ్ళారండి. చాలా బాగుందనమాట. లోపల వీడియో తీయడానికి లేదండి, బయట మాత్రం తీసానండి. నైట్ ఎయిట్ వరకు ఆయన అది ఆయన పేరు మీద భజన అనేది జరుగుతుందండి. ఆ ఎయిట్ తర్వాతనే ఇలా చేశారనమాట. చూసారు కదండి, ఇదే మీరు ఎవరైనా పుట్టపర్తి వెళ్ళాలనుకున్న వారు కార్ పార్కింగ్ అయితే బస్ స్టాండ్ దగ్గర ఉంటుందండి. మీరు బస్ స్టాండ్ దగ్గర కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఫిఫ్టీ రూపీస్ ఏమో ఛార్జ్ చేశారండి. లోపల వాష్రూమ్స్ అన్నీ ఉంటాయి, ఇబ్బంది ఏం లేదనమాట. ఇంకా తర్వాత మేము రిటర్న్ అయిపోయామండి. చాలా చీకటి అయిపోయింది, నైన్ థర్టీ అలా టెన్ అయిందనమాట. అక్కడ ఫుడ్ ఫుడ్ కూడా చాలా తక్కువ కాస్ట్ అండి. ఎంత ఫోర్టీన్ రూపీస్ ఏమో ఛార్జ్ చేశారండి. తక్కువే అనమాట. కానీ ఫుడ్ అంత టేస్ట్ అయితే ఏం లేదండి. మీరు ఏం పర్లేదు, ఎక్కడొక్కడ కొంచెం తినొచ్చు అనుకుంటే తినొచ్చు అండి. ఇదే అండి నా చిన్న వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. బాయ్.